దేవునికి స్తోత్రం. ఈదిన విశ్వాసమునకు కర్తైన దేవాదేవుడైన యెహోవా సమర్థవంతమైన వాగ్దానం. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. ఎఫెసీ రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. ప్రియా సర్వోన్నతుడైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు ఉదయకాల సమయంలో తెలియజేస్తున్నాను. దేవుని యొక్క కృప, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క దయ, దేవుని యొక్క ఆదరణ, దేవుని యొక్క సంరక్షణ మీ మీద, మీ బిడ్డల మీద, మీ కుటుంబాల మీద నిలిచిండునుగాక. రక్షణ పొందుటకు విశ్వాసం కావలెను. ఇందులో రెండు అంశములున్నవి. మొదట దేవుడు దయచేయు కృప, రెండవది మనలోని విశ్వాసం. ఈ రెండు ఏకమైనప్పుడే రక్షణ కలుగుచున్నది. ఆకాశమందలి నల్లని మేఘముల మీద చల్లని గాలి విసరగా అది వర్షము మారు వర్షముగా మారుచున్నది మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, రక్షణ పొందుటకు ఎటువంటి విశ్వాసం కావలెను? పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చెను. వారి కోసం తన ప్రాణములు దారిపోశాడు. మూడో దినమున తిరిగి లేచాడు మహిమాస్వరూపుడు అని చాలామంది పెదవులతో చెప్పుచున్నారు. ఇది చరిత్ర అయితే అది రక్షణ కలుగజేయదు. కానీ ఒక వ్యక్తి సిలువ చెంత చేరి క్రీస్తు నా కొరకు మరణించాడు, నా కొరకు రక్తం చిందించాడు, నా కొరకు మాత్రమే ఆయన తిరిగి లేచాడు అని అంగీకరించగా అది రక్షణగా మారుచున్నది. దేవాదేవుని బిడ్డలారా, యేసు మన కొరకే చనిపోయాడు, మన కొరకే తిరిగి లేచాడు మృత్యుంజయుడిగా. దేవుడు మనకి జయము విజయం తీసుకొచ్చాడు పరిశుద్ధాత్మ దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తు జన్మించడను కానీ సిలువ మోసిన సంఘటనను కానీ మన ముఖాముఖిగా చూడలేదు. విశ్వాసంతో దాన్ని అంగీకరించున్నాం. విశ్వాసమనున్నది నిరీక్షింపడు వాటి యొక్క నిజ స్వరూపం, అదృశ్యమై ఉన్నవంటకు రుజువైనది. హెబ్రీ పదకొండో అధ్యాయం ఒకటో వచనంలో మనం ఈ సత్యాన్ని చూస్తున్నాం. కైన ప్రియమైన దేవాదేవుని బిడ్డలారా, ప్రవర్తకు యెషయా తనతో కూడా మనలను సిలువను ఏకం చేసుకుని మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషలను బట్టి ఆ దేవాదేవుడు నలుగొట్టబడెను, మన సమానార్థమైన శిక్ష ఆయన మీద పడెను అని రాయబడింది యెషయా గ్రంథం యాభై మూడు ఐదులో. మనము రక్షణ లేకుండా క్రీస్తు సిలువలో సిలువతో మనం ఏకం చేసుకొనలేం. రక్షణ పొందినప్పుడే క్రీస్తు రక్తం మనలను కడిగి పవిత్రం చేయగలుగుచున్నది. మనము రక్షణ పొందుటకు ఎటువంటి విశ్వాసం కావాలి? యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపెనని నీ హృదయమందు విశ్వాసించిన ఎడల నీవు రక్షించబడతావు. ఎలయనగా నీతి కలిగినట్లు మనుషుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలిగినట్లు నోటితో ఒప్పుకొను కదా. దేవాదేవుని బిడ్డలారా, ఒక కుటుంబంలో ఒక వ్యక్తి రక్షణ పొందిన ఎడల అతని రక్షణ ద్వారా కుటుంబం అంతయు రక్షణ పొందునని వాగ్దానం.
ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటివారును రక్షించబడతారు. దేవాదేవుని బిడ్డలారా, మనకు రక్షణ ఇచ్చేవాడు పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే. చూడండి, నావు కుటుంబందు నావు మాత్రము నీతిమంతుడైండెను, కానీ అతడు తన ఇంటి వారి రక్షణ నిమిత్తమే వాడను సిద్ధం చేశాడు. అందువలన నావు, అతని భార్య, అతని కుమారులు, కోడళ్ళు వాడ వలన కాపాడబడ్డారు. ఈ దినాన మనం కూడా కాపాడబడటానికి క్రీస్తు అనే వాడలోకి మనం ఎక్కుదాం. మన కుటుంబం అంతయు రక్షించబట్టకు ప్రభు శక్తిమంతుడైనాడని మనం గుర్తిందాం. ఇది సాదృశ్యంగా ఉన్నది. అయినప్పటికీ కూడా దేవాదేవుని బిడ్డలారా, ప్రభులో ప్రభుతో మీరు కొనసాగుతున్నప్పుడు క్రీస్తు అనే వాడలోకి మీరు ఎప్పుడైతే ఎక్కారో అప్పుడే మనకు రక్షణ కలుగుతుంది. దేవుడు కని విని ఎరగనటువంటి అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు మన జీవితంలో ఆయన జరిగించగల గొప్ప దేవుడు. లోటు కుటుంబ లోతు కుటుంబాన్ని చూడండి. లోతు నీతిమంతుడు ఉండెను గనుక అతని కుటుంబం అంతయు సోదోమ సోదోమ నాశనం నుండి కాపాడబడ్డాడు. అంతటితో ప్రభు ఆగిపోలేదు. ప్రియ దేవాదేవుని బిడ్డలారా, ఆ దేవాదేవుడు లోతు కుమార్తెలకు నిశ్చయి నిశ్చయించబడిన యువకులను కూడా దయచేసి పిలిచాడు, కానీ వారు అంగీకరించలేనందున వారు నశించారు. దేవాదేవుని బిడ్డలారా, మీ కుటుంబం అంతయు ప్రభు రాకడలో కనబడవలనని, నేనును నా ఇంటి వారు యెహోవాను సేవించదమని ఆనాడు భక్తుడైన యెహోషువ ఒక తీర్మానం తీసుకున్నాడు. నేడు మనం కూడా మీరు మీ కుటుంబం రక్షించబడటానికి ఒక తీర్మానం తీసుకుని ప్రభు పాద సన్నిధిలో ప్రార్థన చేయండి. దేవాదేవుడు మీ ద్వారాలన్నీ తెరిచి మీకు జయమనుగ్రహించి విజయం అనుగ్రహించి మీ ఆలోచనలు అవత్తు కూడా ఆయన సఫలం చేయగల గొప్ప దేవుడు. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు కుటుంబం అంతటికి ఎంతో సంతోషం కలిగింది. ఆ ఇంట్లో అందరూ ప్రేమ విందువు చేసుకున్నారు. అటువలనే మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగుచున్నది. ప్రియ దేవాదేవుని బిడ్డలారా, దేవదూతలు సైతం సంతోషించగలుగుతున్నారు. విశ్వాసం ద్వారా వచ్చు మొదటి ఆశీర్వాదం రక్షణ. మీరు గుర్తించి నేడు మీ ఇంటికి రక్షణ అనుగ్రహం ప్రభు దయచేయగలుగుతున్నాడు. కుటుంబంలో జయ విజయం ఇవ్వగలుగుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానాన్ని మీరందరూ కూడా సంతరించుకుని ఈ సంవత్సరం జరుగుతుండగా దేవాదేవుని గొప్ప కార్యాలు మీ కుటుంబంలో జరగాలని పరిశుద్ధాత్మ దేవదేవునికి ప్రార్థిద్దాం. ప్రార్థన. మహిమాస్వరూపుడైన మా ప్రియ కన్న తండ్రి నాయనా, నీకు స్తోత్రం. సర్వకృపానిదైన ప్రభువా, నీకు స్తోత్రాలు. విశ్వాసమునకు కర్తైన మా దేవాదేవుడు అయిన నీతి సూర్య తేజమా, నీకు స్తోత్రాలు. ఈ దినాన ప్రభా, ఇదిగో మీ బిడ్డలైన మమ్మల్ని అందరూ జ్ఞాపం చేసుకుని మా జీవితాల్లో మా కుటుంబాల్లో జయ విజయం, శాంతి, సమాధానం, ఆదరణ దయచేసి ఈ సంవత్సర కాలమంతయు నీ అభిషేకంతో, నీ తేజస్తో, మీ జీవంతో మమ్మల్ని నింపి దేవానికి స్తోత్రాలు. రక్షణ వాడలోకి మమ్మల్ని లెక్కించండి. నైనా నీకు స్తోత్రాలు. మీలో మీతో మేము నిత్యము జీవించడానికి మీ కృపాక్షాలు మాకు దయచేయమని, ఈ వాగ్దానం పేరిట మా జీవితాలు ధన్యములు చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ ప్రియ బిడ్డలను మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.